బయటకి వచ్చి అంతర్ మిగతా దేశాల్లో కూడా అతన్ని గుర్తించిన దానికి కంగ్రాచులేషన్స్ చెప్తూ Y S congratulations Y S Jagan international criminal
ఆ చేతి పట్టుకుని వచ్చి, ఆ చేతి పట్టుకుని వచ్చి, చేతి పట్టుకుని.
international క్రిమినల్కి ఈ కేక్ కటింగ్ ఉంటుందని కూడా, ఈ కేక్ కటింగ్ చేస్తున్నామని కూడా, ఇంకా కూడా మిగతా దేశాల్లో నువ్వు చేసిన పాపాలు, నువ్వు చేసిన లంచాలు, సింగపూర్, యూకే, ఐర్లాండ్, ఆస్ట్రేలియాలో ఇన్వెస్ట్మెంట్స్ ఏమేమి చేసావో అన్నీ కూడా బయటికి రావాలని చెప్పి కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ చెప్తూ ఈరోజు ఇదిగో ఈరోజు చాలా మంచి subject, beautiful subject.
నువ్వన్నా పట్టుకురా.
S F B I, Federal Bureau of Investigation, United States Security Exchange Commission, పెద్ద పెద్ద పేర్లు, సిబిఐ, చిన్న చిన్న సిబిఐ అవన్నీ వెళ్ళిపోయాయి. జగన్మోహన్ రెడ్డి అంతర్జాతి స్థాయిలో ఇంటర్నేషనల్ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎదిగిపోయాడనే విషయం మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలి. ఈ విషయం మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో, పేపర్లలో వస్తూ ఉన్న విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలని కూడా నేను మనవి చేస్తూ ఉన్నా.